పాపం మన శాపం సిలువ క్రోధం ముళ్ళ మకుటమాయెని, దుర్నీతి దౌర్జన్యం ఇనుప మేకులైపోయె ప్రేమయే.
ఆత్మకూరు విచారణ, ఊరుగొండ గ్రామం. ఈరోజు పవిత్ర శుక్రవారం, గుడ్ ఫ్రైడేను పురస్కరించుకొని ఈ ఆత్మకూరు విచారణలోని ఊరుగొండ, కొత్తగట్టు సింగారం, నీరుకుల్ల, పెంచికల్పేట, మాందారిపేట అన్ని గ్రామాల విశ్వాసులు దాదాపు 2000 మంది ఈరోజు ఈ సిలువ మహాయాత్రలో పాలు పంచుకున్నారు. విభూతి బుధవారముతో ఆరంభమైన ఉపవాస ప్రార్థన పుణ్యక్రియల సమయం ఈరోజు ఈ అంతిమ దశకు చేరుకుంది. క్రీస్తు లోకరక్షకుడు ఈ లోక రక్షణ కొరకై, సర్వ మానవాళి పాప పరిహారము కొరకై మానవులను రక్షించుటకు, మానవులు చేసినటువంటి పాపాలకు మానవులు బలి కాకుండా దేవుడు తన కుమారుణ్ణి సిలువ మీద బలిగా అర్పించిన మహాయాగాన్ని ఈరోజు ఈ ఊరుగొండ గ్రామములో, యెరూషలేము నగరములో క్రీస్తు ప్రభు ఏ విధముగా సిలువను మోసుకుంటూ వెళుతుండగా జనులు ఎంతగా పరితాపించారో, ఎంతగా ఏడ్చారో, ఎంతగా ప్రకృతి విలపించిందో, అదే ఆత్మీయ ప్రార్థన, ధ్యాన, మౌన, పశ్చాత్తాపపూరితముతో కూడుకున్నటువంటి వాతావరణములో ఈరోజు ఈ ఆత్మకూరు విచారణలోని ఊరుగొండ గ్రామములో మేమందరము ఈ క్రీస్తు మహాశిలువ యాత్రను నిర్వహించుకుంటూ ఆ ప్రభు యొక్క శ్రమలను మేము అర్థము చేసుకుంటూ ఆయన ఈ ప్రపంచానికి ఇచ్చినటువంటి సందేశం ప్రేమ, క్షమ, దయ, అనేటువంటి సుగుణాలను ఈరోజు మేము మరోసారి గుర్తు చేసుకుంటూ, ధ్యానం చేస్తూ, ఈ ప్రపంచమంతా క్రీస్తు ప్రేమ, క్షమ, దయ, కారుణ్య బాటలో నడవాలని ఆశిస్తూ, క్రీస్తు సిలువ మరణ ఉత్థాన ఫలాలు ఈ ఆత్మకూరు విచారణలోని అన్ని గ్రామాలపైన, అన్ని కుటుంబాలపైన, అన్ని మతాలపైకి దేవుడు తన కరుణ కృపా వర్షమును కురిపించాలని, అందరూ ఐకమత్యముగా అన్నదమ్ములు అక్క చెల్లెల వలె ఈ దేశ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు, ఈ జిల్లా ప్రజలు, ఈ మండల ప్రజలు, ఈ విచారణ ప్రజలు, అన్ని గ్రామాల ప్రజలు క్రీస్తుకు సాక్షులుగా, ప్రతిరూపాలుగా నిలవాలని ఆశిస్తూ, ఈ రోజున ఈ సిలువ మహాయాత్రను ప్రపంచానికి చూపించ విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ, అన్ని గ్రామాల సంఘ పెద్దలు, ఉపదేశులు, అదేవిధముగా ఈ రోజున ఇక్కడ ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఫాదర్ కిరణ్ గారి తరపున, అదే విధముగా సిస్టర్ లిజ్మేరీ వారి యొక్క ఆరాధనా సభ తరపున మీ అందరికీ హృదయపూర్వకముగా ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. Thank you. God bless you all. నేను ఆత్మకూరు విచారణ గురువు father Gangarapu Suresh.
Okay.
Thank you. Play the song.